హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీని ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీ కాకుండా కొంచెం డిఫరెంట్గా మసాలాని ఇలా రెడీ చేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఈ చికెన్ కర్రీ టేస్ట్కి మీ ఫ్యామిలీ ఫిదా అవ్వాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. ఇక మీరు ఎప్పుడు చికెన్ కర్రీ చేసినా కూడా ఇలానే చేయమని మీ ఫ్యామిలీ వాళ్ళు అడుగుతారు. ఈ చికెన్ కర్రీకి గాను ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను నేను ఇక్కడ ఒక వన్ కేజీ చికెన్ గాను మసాలాని చెప్తున్నాను. ఫోర్ టేబుల్ స్పూన్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూను సొంపు, ముప్పై నుండి నలభై వరకు మిరియాలు, ఒక టూ ఇంచు చెక్క, రెండు అనాస పువ్వులు, ఒక మరాఠీ మొగ్గ, ఒక నల్ల యాలక్క, ఒక జాపత్రి, బిర్యానీ ఆకుని ఒకటిని ఇలా తుంచుకొని వేసుకోండి. ఇందులోని one table spoon stone flower, ఆరు యాలకులు, ఇవన్నీ వేసుకున్న తర్వాత లైట్గా దోరగా వేయించుకున్న తర్వాత ఒక పది నుండి పన్నెండు ఎండుమిరపకాయలని వేసుకోండి. వన్ టేబుల్ స్పూను జీడిపప్పును కూడా వేసుకొని దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ముందుగా మిక్సీ జార్లో పావు కప్పు వరకు కొబ్బరి ముక్కలను వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత రోస్ట్ చేసి పెట్టుకున్న మసాలాలను కూడా వేసుకొని వాటర్ని ఏమీ యాడ్ చేయకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోండి. ఈ మసాలా పేస్ట్ చూడ్డానికి ఎక్కువ మసాలాలు వేస్ట్ చేసాం కాబట్టి స్పైసీగా ఉండొచ్చు, ఘాటు ఉండొచ్చు అనుకోవచ్చు. కానీ ఇక్కడ మనం కొబ్బరి, జీడిపప్పు వేసాం కాబట్టి ఈ రెండిటి వల్ల ఈ మసాలాని బ్యాలెన్స్ చేస్తుంది. కర్రీ కోసము ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకోండి. Four tablespoon oil, half tablespoon జీలకర్ర, మూడు రెమ్మల వరకు కరివేపాకును వేసుకోండి. ఈ కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ ఉల్లిపాయ కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇందులో పది నుండి పన్నెండు సాంబార్ ఉల్లిపాయలు వేసుకోండి. ఈ కర్రీకి సాంబార్ ఉల్లిపాయలే మెయిన్ టేస్ట్ అండి. ఈ రెండు లైట్గా కొంచెం క్రిస్పీగా టర్న్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో రెండు మీడియం సైజు టమోటాలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమోటా కొంచెం మెత్తగా మగ్గటానికి ఇందులో మూడు table spoon salt, half table spoon పసుపు, వన్ టేబుల్ స్పూను కారం. కారము మీ స్పైసీ తగ్గట్టుగా వేసుకోండి. మనం మసాలాలో ఆల్రెడీ మిరియాలు, ఎండుమిర్చి వాడాం కాబట్టి వన్ టేబుల్ స్పూన్ కారం కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మనం ఇక్కడ టమాటాలు కూడా వేసాం కాబట్టి ఇంకొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు మరి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. మూత పెట్టుకొని ఈ టమాటా కొంచెం మెత్తగా మగ్గేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ పేస్ట్ కూడా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత వాష్ చేసి పెట్టిన చికెన్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక వన్ కేజీ చికెన్ వరకు తీసుకున్నాను. ఈ చికెన్కి ఎటువంటి ఉప్పు కారాలు ఏమీ పట్టించిన అవసరం లేదు. డైరెక్ట్గా క్లీన్ చేసుకొని చికెన్ని తీసుకోవచ్చు. ఈ చికెన్ని మొత్తము కర్రీలో కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇక్కడ ఎటువంటి వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకుండా ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి చికెన్ని. చికెన్లో నుండి నీరంతా ఊరి ఆ నీటితోనే చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు పది నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోండి. ఈ మసాలా పేస్ట్ని మొత్తం వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ కూడా మొత్తం కర్రీలో కలిసేలాగా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఈ మసాలా పేస్ట్ అంతా చికెన్కి పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ని అయితే తీసుకున్నాను. మిక్సీ జార్లో వన్ గ్లాస్ వాటర్ని పోసుకొని ఆ వాటర్ని కర్రీలో యాడ్ చేశాను. వాటర్ని కర్రీలోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత సాల్ట్ని చెక్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేశాను. మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు కర్రీ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు medium to low flame adjust చేసుకుంటూ మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోండి. పదిహేను నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. రైస్, రోటీ, పుల్కా, చపాతీ, బిర్యానీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మసాలాని ఇలా ప్రిపేర్ చేసి ట్రై చేయండి. ఈ కర్రీని నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయండి.